సంఖ్యాకాండము ఇరవై నాలుగు ఇరవై ఐదు అధ్యాయాలలో జరిగిన సందర్భము. దేవుడు పాపాన్ని సహించువాడు కాదు. పాపం విషయమై ఆయన ఎంత తీవ్రంగా ఉంటాడో, ఆయన శిక్ష ఎంత తీవ్రంగా ఉంటుందో ఈ కథలో మనము చూడబోతున్నాం. ఇది పూర్తిగా మీరు చూచి ఈ కథను లైక్ చేయమని అడుగుతున్నా. ఇజ్రాయిల్ ప్రజలు మోయాబీ సమీపములో దిగియున్నారు. అది చూసిన మోయాబీలు భయముతో వణికిపోతూ ఉన్నారు. మోయాబీ రాజైన బాలాకు అది తెలుసుకుని బిలాము అనే దేవుని ప్రవక్తను పిలిపించి వీరిని శపించాలని కొంతమంది దూతలను బిలాము దగ్గరికి పంపారు. బిలాముతో దేవుడు మాట్లాడుతూ, బాలాకు సేవకులు నీ దగ్గరికి వస్తున్నారు, వారితో నీవు వెళ్ళొద్దు అని చెప్పమన్నాడు. అయితే వారు రాగానే వారితో బిలాము, నేను మీతో రాను, దేవుడు మీతో వెళ్ళొద్దని చెప్పాడు అని చెప్పాడు. అయితే వారు మరలా అనేకమైన బహుమతులు తీసుకొని బిలాము దగ్గరికి వచ్చారు. బిలాము ఆ బహుమతులు చూసి ఆశపడ్డాడు. మరలా దేవుని దగ్గర ప్రార్థిస్తూ ఉన్నాడు, వెళ్ళమంటావా ప్రభువా అని. అయితే దేవుడు అతని మనసు ఎరిగి, నీవు వెళ్ళు, నేను చెప్పమన్నది చెప్పమన్నాడు. అతడు బయలుదేరి వెళుతూ ఉన్నాడు. మార్గమధ్యలో గాడిదకు దేవుని యొక్క దూత కనబడింది, కాని బిలాముకి కనబడలేదు. గాడిద ఇబ్బంది పెడుతుందని బిలాము గాడిదను కర్రతో కొట్టాడు. అది చూసిన దేవుడు వెంటనే గాడిద నోరు తెరిచాడు. గాడిద మాట్లాడుతూ బిలాముకి బుద్ధి చెప్పింది. దేవుడు గాడిద ద్వారా బిలాముకి బుద్ధి చెప్పాడు. అప్పుడు బిలాము కనులు తెరవబడి బిలాము దేవుని యొక్క దూతను చూసి నేల మీద పడ్డాడు. దేవుని దూత, నీవు మార్గము తప్పావు, దేవుడు చెప్పినట్లుగా చెప్పమని చెప్పింది. అయితే బిలాము మోయాబీ దేశానికి చేరుకున్నాడు. బాలాకు అతన్ని ఎంతో ఘనముగా ఆహ్వానించాడు. వారిరువురు మాట్లాడుకుంటూ ఉన్నారు. బిలాము చెబుతున్నాడు, దేవుడు నన్ను ఏది చెప్పమని చెబితే నేను అదే చెబుతాను అని చెప్పాడు. అక్కడి నుండి బయలుదేరి వారు ఒక పర్వతం మీద ఎత్తైన ప్రదేశానికి బిలామును బాలాకు తీసుకువెళ్ళాడు. అక్కడ బిలాము ఏడు బలిపీఠములు కట్టించి ఆ బలిపీఠం మీద బలిని అర్పించి బాలాకు చెప్పినట్లుగా ఇజ్రాయెల్ ప్రజల్ని శపించటానికి నిలవబడ్డాడు. కాని దేవుడు అతడిని ఇజ్రాయేలు ప్రజల్ని ఆశీర్వదించమని ఆజ్ఞాపించాడు. ఆ రీతిగా అతడు ఇజ్రాయేలు ప్రజల్ని ఆశీర్వదించటము ప్రారంభించాడు. బాలాకు అది చూసి ఆశ్చర్యపోతూ కోప్పడి, ఇక్కడ కాదు, మనము ఇక్కడి నుండి వేరొక ప్రదేశానికి వెళ్ళి అక్కడి నుండి వారిని నువ్వు శపించు అని బిలామును వేరొక ప్రదేశానికి తీసుకువెళ్ళాడు. మరలా అక్కడ ఏడు బలిపీఠాలు కట్టించి వాటి మీద బలిని అర్పించి మరలా నిలవబడి వారిని శపించటానికి సిద్ధమయ్యాడు. కాని దేవుడు వారిని మరలా ఆశీర్వదించమని చెప్పాడు. మరలా అతడు వారిని ఆశీర్వదించాడు. బాలాకు కోపముతో ఊగిపోతూ, నేను శపించమంటే నువ్వు ఆశీర్వదిస్తావేంటి అని కేకలు వేస్తూ అతడిని మరలా వేరొక ప్రదేశానికి తీసుకువెళుతూ ఉన్నాడు. మరలా అక్కడి నుండి శపించమని బిలాముకి బాలాకు చెప్పాడు. మరలా అక్కడ ఏడు బలిపీఠములు కట్టించి బాలాకు చెబుతున్నాడు, ఈసారైనా వారిని శపించు అని. కాని Bilam దేవుని యొక్క వాక్కు కొరకు వేచి ఉన్నాడు. Bilam మీదకి దేవుని యొక్క ఆత్మ బలముగా దిగుటను బట్టి అతడు తన రెండు చేతులను ఎత్తి ఇజ్రాయేల్ ప్రజల్ని మరీ ఎక్కువగా ఆశీర్వదించటము బాలాకు చూసి కోపముతో ఊగిపోతూ ఉన్నాడు. అప్పుడు Bilam చెబుతున్నాడు, ఆకాశములో ఒక నక్షత్రాన్ని చూపించి అది ఇజ్రాయేలు, ఇదిగో దాని ద్వారా దేవుడు అనేక రాజ్యాల్ని కూలుస్తాడని చెప్పాడు. వెంటనే బాలాకు కోపముతో బిలాముని అక్కడి నుండి వెళ్ళిపోమని కోపముగా చెప్పాడు. Bilam వెళ్ళిపోతూ బాలాకు ఒక సలహా ఇచ్చాడు. మనం వారిని ఏమీ చేయలేము, కానీ ఒక దారి ఉంది. వాళ్ళంతట వాళ్ళు పాపములో పడిపోతే వాళ్ళ దేవుడే వారిని శిక్షిస్తాడు అని చెప్పాడు. బాలాకు అప్పుడు కొంతమంది మోయాబీ స్త్రీలను ఇజ్రాయేలు పురుషుల దగ్గరకు పంపించి వారితో వ్యభిచరించి వారిని తమ విగ్రహాలకు ఆరాధించేటట్లుగా, అర్పితమైన వాటిని తినేటట్లుగా వారిని పాపమునకు ప్రేరేపిస్తూ ఉన్నారు. అయితే దేవుని యొక్క ఉగ్రత ఇజ్రాయేల్ ప్రజల మీదకి దిగింది. వారందరూ కూడా భయంకరమైన వ్యాధి చేత మరణిస్తూ ఉన్నారు. ఈ విషయం తెలిసిన మోషే పెద్దలందరూ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రభువా, ఎందుకు ఈ ఉగ్రత మా మీదకి వచ్చింది అని. వారిలో అహరోను మనవడు ఎలియాజరు కుమారుడైన Phinehas అనే వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి లోబడే వ్యక్తి. వీరందరూ కలిసి ప్రార్థిస్తూ ఉండగా దేవుడు చెప్పాడు, మీలో పాపమున్నది, ఆ పాపము చేసిన వారిని మీరు శిక్షిస్తే ఈ ఉగ్రత ఆగిపోతుంది అని. దేవుని యొక్క ఉగ్రతను బట్టి, ఆ వ్యాధిని బట్టి ఇంచుమించు ఇరవై నాలుగు వేల మంది ఆ దినములో చనిపోయారు. అయితే ఎంత చెప్పినను ఇజ్రాయేలు ప్రజల్లో కొంతమంది వారి వైఖరిని మార్చుకోలేదు. కొంతమంది ఇంకా పాపము జరిగిస్తూనే ఉన్నారు. వారిలో జిమ్రీ అనే ఇజ్రాయేలీయుడు సమాజములో తన సహోదరులు చూస్తూ ఉండగా ఒక మిద్యానీ స్త్రీని తీసుకుని తన గుడారములో పాపము జరిగించుటకై పాపమును బహిర్గతము చేస్తూ తన గుడారములోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఇది చూసిన Phinehas దైవావేశం వలన ఎంతో కోపముతో ఊగిపోతూ ఒక బల్లెమును చేతపట్టుకుని దేవుడు చెప్పినట్లుగా అతడిని శిక్షించుటకై ఆ గుడారం వైపు పరుగు పరుగున వెళుతూ ఆ గుడారము లోపలికి అతడు ప్రవేశించాడు. అక్కడ పాపము జరుగుతూ ఉన్నది. ఆ పాపమును బట్టే దేవుని యొక్క ఉగ్రత ఇజ్రాయేల్ ప్రజల మీదకి వచ్చిందని Phinehas గమనించి ఆ బల్లెము పట్టుకుని ఒకే దెబ్బకి ఆ యొక్క జిమ్రీని, ఆ మిద్యానీ స్త్రీని పొడిచి చంపేశాడు. అది చూసిన ఇజ్రాయేలు సమాజమంతా దేవుని యొక్క పవిత్రత ఎంత గొప్పదో ఆ దినమున వారు గ్రహించారు. వెంటనే ఇజ్రాయేలు ప్రజల మీదకి వచ్చిన ఆ భయంకరమైన వ్యాధి ఆగిపోయింది. వారందరూ కూడా ఎంతో సంతోషముతో ఉన్నారు. ఇజ్రాయేలు ప్రజల్లో గొప్ప శాంతి నెలకొంది, గొప్ప నెమ్మది నెలకొంది. Phinehas చేసిన ఆ పనిని బట్టి దేవుడు అతడికి అతని సంతానానికి శాశ్వతమైన యాజకత్వం చేసే అర్హతను దేవుడు వారికి అనుగ్రహించాడు. మనము కూడా Phinehas వలె మనలో ఉన్న పాపాన్ని గ్రహించి దానిని చంపివేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే మన దేవుడు పాపాన్ని సహించడు, పాపాన్ని ప్రేరేపించడు. దానిని మనం చంపాలని ఆయన కోరుకుంటున్నాడు.